హలో ఫ్రెండ్స్, హాయ్, నా పేరు ప్రసాద్. ఈరోజు ఎలిమినేషన్ రౌండ్ అయితే చాలా ఎమోషనల్గా కొంత ఫన్గా జరిగింది. మరి ఎందుకు ఫన్గా జరిగిందంటే, ఉన్నది ఎలిమినేషన్లో సోనియా పెద్దమ్మ అండ్ చిన్నోడు పృథ్వీ ఫైనల్ రౌండ్ వరకు ఉన్నారు. ముందుగా సేవ్ అయినది నబీల్, తర్వాతకి సేవ్ అయినది ప్రేరణ, తర్వాతకి సేవ్ అయినది ఆదిత్య ఓం, తర్వాతకి సేవ్ అయినది మణికంఠ. చివరి రౌండ్ లో ఉన్నది సోనియా పెద్దమ్మ అండ్ ఆదిత్య పృథ్వీరాజ్ చిన్నోడు, వీళ్ళిద్దరైతే ఉన్నారనమాట. ఈ టైంలో బిగ్ బాస్ హౌస్ లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అటు ఒక సైడ్ ఫన్ను, ఒకవైపు విషాద ఛాయలు. మరి ఏంటి ఇలాంటి విచిత్రమైన పరిస్థితి ఎలా ఏర్పడ్డదంటే, ఇటు చూస్తే పృథ్వీరాజ్ ఎలిమినేషన్ రౌండ్ లో చివరి వరకు ఉన్నాడు కాబట్టి ELIMINATE అవుతాడేమో అని విష్ణుప్రియ అయితే విపరీతంగా ఏడుస్తుంది. తనను శోకసంద్రంలో ఉన్నది. తనని ఓదార్చడానికి yashmi, Prerana, nainika, అదేవిధంగా సీత, వీళ్ళ నలుగురు అయితే విపరీతంగా శ్రమిస్తున్నారు. ఇటువైపు చూస్తే నిఖిల్ తను స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని ఏడుస్తుంటే తన కళ్ళెమ్మటి నీళ్లు గారి పక్కన ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ కూడా నిండిపోతుంది. నిఖిల్ని ఓదార్చడానికి ఎవరు రావడం లేదు. మరి నిఖిల్ తను అంతగా బాధపడడానికి కారణం ఏంటంటే, తన రైట్ హ్యాండ్, తన లెఫ్ట్ హ్యాండ్, రైట్ హ్యాండ్ అయినటువంటి సోనియా పెద్దమ్మ అండ్ లెఫ్ట్ హ్యాండ్ అయినటువంటి పృథ్వీరాజ్ చిన్నోడు ఇద్దరు ఎలిమినేషన్ రౌండ్ లో ఫైనల్ లో ఉన్నారు. ఎవరు పోయినా తన ఒక రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ ఏదో ఒకటి పోతుంది అన్నంతగా తను గుండెలు అవిసెల్లా ఏడుస్తున్నాడు. పక్కనే ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ ని కూడా తన కన్నీటితోటి నింపేస్తున్నాడు. ఈ విధంగా ఉన్నది పరిస్థితి. ఫైనల్ గా చూసేసరికల్లా సోనియా పెద్దమ్మ అయితే ELIMINATE అయ్యి ఇంటి బాట పెట్టారు. ఇది పరిస్థితి ఫ్రెండ్స్. ఈ విధంగా మన వీడియోస్ చాలా షార్ట్ గా ఉంటాయి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్తో మీకు వీడియోస్ అయితే అందిస్తా. Thank you friends.